Welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు వీడియో అయితే ప్యూర్ పంచలోహం అండి. పంచలోహంలో షార్ట్ చైన్స్ డైలీ యూజ్ చేయాలండి. యూజ్ చేస్తే కనుక ఇంకా గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. ఇంకా డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. అది కూడా మంచి ఆఫర్ అయితే ఉంటుందండి. ఆఫర్ కూడా 10 మంత్స్ అయితే గ్యారంటీ అనేది ఉంటుందండి. మళ్ళీ కనుక పీస్ కనుక ఏదన్నా నల్లపట్టం కానీ ఏదన్నా ఉన్నట్లయితే మళ్ళీ రిటర్న్ చేయటం అనేది ఉంటుంది. రిటర్న్ చేస్తే మళ్ళీ కొత్త పీస్ అనేది ఇస్తామండి. గ్యారంటీ కార్డు కూడా ఇస్తాము. 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. 10 మంత్స్ దాకా గ్యారంటీ ఉంటుంది. పీస్ కనుక నల్లబడిందంటే మాత్రం ఒక 100 రూపీస్ పే చేసి మా అడ్రస్ కనుక పంపించినట్లయితే మళ్ళీ మీకు కొత్త పీస్ ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా ఆన్లైన్లో ఇంత మంచి ఆఫర్ అయితే ఇవ్వరండి. మేమైతే ఇస్తున్నాము. శ్రీ విజయ కలెక్షన్లోనే ఉంటుంది ఆఫర్ అనేది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా జస్ట్ 800 పడుతుందండి. 800 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. 3కి లైవ్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా 3కి లైవ్ ఉంటుందండి. లైవ్లో కనుక జాయిన్ అయ్యి ఏం లేదండి, జస్ట్ లైక్ చేసి మంచి కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. జెంట్స్కి అయితే చాలా బాగుంటుందండి. జెంట్స్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. లెంత్ కూడా 16 ఇంచెస్ ఉంటుంది. 16 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. మంచి ఆఫర్ అండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ అండి, కొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. హెల్దీ నెక్ వాళ్ళకి, జెంట్స్కి ఎవరికైనా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయాలి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. 1 ఇయర్ 10 మంత్స్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. గ్యారంటీ కార్డు కూడా ఇస్తాం మేము. ఆ కార్డును కనుక మీరు దగ్గర జాగ్రత్తగా ఉంచుకొని ఏదన్నా ఇష్యూ వస్తే, బ్లాక్ అవ్వటం కానీ ఏదన్నా ఇష్యూ వస్తే కనుక మాకు రిటర్న్ చేసినట్లయితే 100 రూపీస్ పే చేసి మీకు మళ్ళీ చైన్ అనేది కొత్త పీస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి 800 పడుతుంది. 800 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఎస్ కటింగ్ అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. ఇది కూడా అంతేనండి. 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. లెంత్ అయితే 60 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. జెంట్స్కి అయితే చాలా బాగుంటుందండి. నెక్ పెట్టుకోవచ్చు, అద్దరిపోద్ది మోడల్ అయితే. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇంత మంచి ఆఫర్ అండి. గ్యారంటీ కూడా ఎవరు ఇవ్వరండి. మనం అయితే ఇస్తున్నాము, మన ఛానల్లో అయితే ఇస్తున్నామండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేసరికి 800 పడుతుందండి. 800 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా కడ్డీ మోడల్ వస్తుంది. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. కొంచెం భారతీ చైన్ మోడల్లో ఉంటుందండి. కడ్డీ వస్తుంది. లేడీస్కి అయితే చాలా బాగుంటుందండి. కాలేజీ గర్ల్స్కి అయితే ఇంకా బాగుంటుంది. pendents కూడా ఉన్నాయండి. పంచలోహంలో pendents కూడా ఉన్నాయి. చైన్కు పేరప్ చేసుకోవచ్చు. pendents కావాలి అంటే వాట్సాప్లో ఒకసారి సెండ్ చేయండి. హాయ్ అని పెడితే కనుక మేము ఫొటోస్ అనేది సెండ్ చేస్తాము. కాలేజీ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు. ప్యూర్ పంచలోహం అండి. 8 మంత్స్ 9 10 మంత్స్ అయితే గ్యారంటీ ఉంటుంది. ఏదన్నా నల్లబడితే కనుక మళ్ళీ మాకు రిటర్న్ చేయొచ్చు. మా అడ్రస్ అనేది పెడతాం మీకు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 700 పడుతుందండి. 700 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, భారతీ చైన్ కటింగ్ అయితే ఉంటుందండి. ఇట్లా కడ్డీ మోడల్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 14 ఇంచెస్ ఉంటుందండి. కాలేజీ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డాలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి డాలర్స్ కూడా చూపిస్తాను. వీటికి పేరప్ చేసుకోవచ్చండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. కాలేజీ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు. నెక్కి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 700 పడుతుందండి. 700 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇట్లా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. ఇందాక చైన్స్ చూపించాం కదండి, షార్ట్ చైన్స్, వాటికి పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదా మీ దగ్గర ఏమన్నా చైన్స్ ఉంటే కనుక వాటికి పేరప్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లాగా లీఫ్ డిజైన్ లాగా ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. డ్రాప్ లాగా ఉంటుందండి. జస్ట్ డ్రాప్ అయితే ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇంకొక మోడల్ ఉంది, చూద్దాము. నెక్స్ట్ అండి, ఇందాక రూబీ వైట్ చూపించాను. ఇదైతే అచ్చం వైట్ అండి. వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి రూబీ వైట్ కాంబినేషన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఓన్లీ రూబీ వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. మీ దగ్గర ఏమైనా బీడ్స్ మాలలు ఉన్నా కానీ వాటికైనా పేరప్ చేసుకోవచ్చు. లేదా షార్ట్ చైన్ కైనా పేరప్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. కాలేజీ గర్ల్స్కి అయితే ఇంకా బాగుంటుందండి. మోడల్ అయితే అదిరిపోయింది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మేడం. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.